మేడం, ర్యాపిడో బుక్ చేసింది మీరేనా?
అవును, నేనే.
రండి మేడం, కూర్చోండి.
ఇంత లేట్ ఏంటి? ఎండలో నించోలేక చేస్తున్నాను.
అదేంటి మేడం అలా అంటారు? ట్రాఫిక్ ఉంది, అందుకనే లేట్ అయింది మేడం.
నేను ఆటో బుక్ చేసుకున్నాను, క్యాన్సిల్ చేసుకొని వెళ్ళు.
సరే అయితే మేడం, మీరే క్యాన్సిల్ చేయండి మేడం.
చేసుకుంటే చేసుకో, లేకపోతే లేదు. నేనైతే క్యాన్సిల్ చేయను.
సరే మేడం.
ఆటో.
మేడం, ర్యాపిడోనా? ఓటీపీ చెప్పరా?
Double one double two.
ఎక్కండి. ఇదేంటి ఆటో ఆగిపోయింది? ఏమైంది?
ఏమైందయ్యా?
ఏమో మేడం తెలీదు, సడన్గా ఆగిపోయింది.
ఏమో అంటావేంటి? ఇప్పుడు ఎలా?
ఒక్క నిమిషం మేడం, చూస్తాను.
తొందరగా కానీ.
ఆ, సరే మేడం. మేడం, ఆటో స్టార్ట్ అవ్వట్లేదు మేడం, వేరే ఆటో బుక్ చేసుకోరా?
స్టార్ట్ అవ్వట్లేదంటావేంటయ్యా? నాకు అర్జెంటుగా పని ఉంది అక్కడ.
Sorry madam.
ముందు చూసుకోవడం తెలీదు అయినా నీకు? ఇంకో రైడ్ బుక్ చేసుకుందాం అనుకున్నా, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. అమ్మా, లిఫ్ట్.
మీరా? మీకు లిఫ్ట్ ఇవ్వను మేడం, సారీ.
ప్లీజ్ ప్లీజ్ అమ్మా, ఇది నా లైఫ్కి సంబంధించిన పాస్పోర్ట్ ఇంటర్వ్యూ అమ్మా. ఇప్పుడు కనుక నేను అర్జెంటుగా వెళ్ళకపోతే పాస్పోర్ట్ రిజెక్ట్ అవుతుంది. ప్లీజ్ లిఫ్ట్ ఇవ్వమ్మా.
అదేంటి మేడం, మీ బాధను మమ్మల్ని అర్థం చేసుకోమంటున్నారు, కానీ నేను రైడ్ క్యాన్సిల్ చేయమంటే మీరెందుకు నా బాధను అర్థం చేసుకోలేదు?
అది కాదమ్మా.
ఏది కాదు మేడం.
అప్పుడు నేను నా గురించి మాత్రమే ఆలోచించాను, నీ గురించి ఆలోచించలేదు. ఇంకెప్పుడు ఇలా చేయనమ్మా.
చూడండి మేడం, నేను సాటి మనిషికి సహాయం చేయాలనే మనస్తత్వంతోనే హెల్ప్ చేస్తాను. రండి కూర్చోండి, డ్రాప్ చేస్తాను.
చాలా thanks madam.